ఇప్పుడు చాలా మందికి గురుగారు కుజదోషం ఉంది అంటారు. కుజదోషం ఉన్న వాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఇది కుజదోషం ఉన్న వాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళనే పెళ్లి చేసుకోవచ్చు అనడము కొంతమందికి తెలుసో తెలియకుండా కరెక్టే.
హ్మ్.
అది ఎందుకు కరెక్ట్ అంటే ఇందాక చెప్పాను మీకు ఒక మాట, వర్గాలు రెండు ఉంటాయి, గురువర్గము శనివర్గము అని.
హ్మ్. హ్మ్.
గురువర్గానికి అందరికీ కుజుడు శుభగ్రహమే.
హ్మ్.
సో కుజగ్రహములు ఆ వర్గంలో వాళ్ళంతా ఆ వర్గంలో కుజదోషమే ఉండదు కాబట్టి వారు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు.
హ్మ్. ఓకే.
ఆ రెండు పాయింట్లను చూసుకొని వీళ్ళు అరే వాడికి కుజదోషం ఉంది, సబ్జెక్ట్ లేకపోవడం, దీని సమస్య అంటే సబ్జెక్ట్ లేకపోవడం, వీడికి కుజగ్రహ ప్రాబ్లం ఉంది, వాడికి ఆమెకు ప్రాబ్లం ఉంది, ఇద్దరికి పెళ్లి చేయడం వల్ల ఇద్దరు హ్యాపీగా ఉన్నారు అనుకుంటారు.
హ్మ్.
కానీ వారిద్దరు ఏ లగ్నము, వారిద్దరు ఏ వర్గమా, గురువర్గమా ఆరు శని వర్గమా?
హ్మ్. హ్మ్.
వర్గం గురువర్గానికి అయితే నీకు కుజదోషమే లేదు కాబట్టి ఆడ చెల్తుంది.
హ్మ్.
అట్ట కాకుండా వీళ్ళ మాట విని వర్గం శనివర్గం వాళ్ళకి కుజదోషం ఉండి అవతల కూడా కుజదోషం ఉన్న వాళ్ళే ఉన్నారనుకోండి, డెఫినెట్గా వివాహ యోగం విడాకులైనా జరుగుతుంది, లేదా ఎవరో ఒకరు డిస్టర్బ్ అవుతారంటే ఫిజికల్గానే దూరం అవుతారు, అంటే మరణం జరుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి సో మెనీ డిస్టర్బెన్సెస్ ఉంటాయి.
ఓకే.
అది కుజదోషం వల్లనే అని అందరూ అనుకుంటారు, కానీ కుజదోషం కూడా మిగిలిన గ్రహాల మాదిరి ఒక చిన్న దోషమే.
హ్మ్.
దానికి మనం ఏదో పెద్దగా అబ్బా కుజదోషం ఉందని భయపడితే పని లేదు.
హ్మ్.
మిగిలిన గ్రహాలు ఏ విధంగా అయితే ఉందో దానికి అంతే.
హ్మ్.
కానీ కుజుడికి తోడుగా గురువు కూడా అడిషనల్గా యాడ్ అయితే వారి యొక్క ప్రభావం చాలా భయంకరంగా ఉంటుంది, మనం వాళ్ళని భరించలేము.
ఓకే. హ్మ్. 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 ఓకే. సో, ఇప్పుడు పెళ్ళిళ్ళు ఆలస్యం అవ్వడానికి ఈ కుజదోషం ఉండడానికి ఏమైనా రి రిలేట ఆహ్, రిలేటబుల్ ఉంటుందా?
ఉంది. కానీ పెళ్ళిళ్ళు ఆలస్యం కావడానికి కుజదోషానికి మిగిలిన గ్రహాలకు ఏ విధంగా సంబంధం ఉందో అంతే సంబంధం ఉంది తప్ప కుజుడు అంటేనే మర్డర్ చేస్తాడు, డిస్టర్బ్ అవుతారు అంత భయపడితే పని లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదాహరణ చెప్తే ఇప్పుడు బుధగ్రహం ఉన్నా ఇబ్బందే, శనిగ్రహం ఉన్నా ఇబ్బంది.
హ్మ్.
అంటే ఉండవలసిన ప్లేస్లో ఉండకుండా భర్త స్థానంలో అశుభగ్రహాలు ఉన్నాయంటే ఆ ఇబ్బంది పెడతారు.
హ్మ్. ఓకే.
దీన్ని ఏమవుతుందంటే మన వాళ్ళు తెలియకుండా భయం క్రియేట్ చేసినారు కుజగ్రహం అంటే.
హ్మ్.
ఉదాహరణ చెప్తా, భయం ఎలాంటిదంటే ఒకటి చెప్తా.
హ్మ్.
ఆశ్లేష నక్షత్రంలో పుడితే అత్త పోతుంది, విన్నారా మాటలు?
హ్మ్. అవును.
మూల నక్షత్రం పుడితే తండ్రి పోతాడు, మామ పోతాడు.
హ్మ్.
తర్వాత సీతమ్మదేవి సోమవారం రజస్వలైంది, సోమవారం పెళ్లి చేసుకుంది కాబట్టి సోమ ఆమె కష్టాలు పడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోమవారం ఈ ఎవరైతే మెచ్యూర్ అవుతారో వాళ్ళంతా దరిద్రులు, ఇవన్నీ అబద్ధాలు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ
ఓకే. సో, ఇప్పుడు పెళ్ళిళ్ళు చాలా మందికి లేట్‌గా అవ్వడానికి కుజదోషానికి అయితే కనెక్షన్ ఉందనుకోవచ్చా? అసలు పెళ్ళిళ్ళు ఎందుకు ఆలస్యంగా అవుతాయి?
పెళ్ళిళ్ళు ఆలస్యం కావడానికి ఇక్కడ గ్రహాలదే హండ్రెడ్ పర్సెంట్ ప్రభావం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గురువర్గం కాని వాళ్ళకు వర్గం శనివర్గం డిస్టర్బెన్స్ కదా. వా శనిగ్రహం ఉందనుకోండి, శని అంటేనే స్లో.
హ్మ్. హ్మ్.
చాలామంది శని అంటే దరిద్రము ఏదో అంటారు, కాదు, స్లో, నెమ్మదిగా నెమ్మదిగా చెలించేటువంటి గ్రహం కాబట్టి మనం అంటే వీడు శనిగారు అంటుంటాం, అంటే స్లో అని, దరిద్రం కాదు.
హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే.
ప్రతి గ్రహానికి దాని ఇంపార్టెన్స్ ఉంది.
ఓకే.
ఈ ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ వల్ల పెడతారు. ఇప్పుడు కొంతమందికి అసలు వివాహము ఎందుకు ఎప్పుడు అవుతుంది అంటే, వారు పుట్టిన టైంలోనే ఏడో స్థాన అంటే సప్తమ స్థానాధిపతి అంటాం మా భాషలో, ఆ గ్రహాలను అష్టమ స్థానాధిపతి అంటే అష్టమం అంటే ఎయిత్ ప్లేస్.
హ్మ్. హ్మ్.
ఈ రెండు శుభగ్రహ ఈ రెండు గ్రహాలను శుభపరిచేటువంటి గ్రహం ఒకటి కావాలా, ఆ గ్రహము దాన్ని టచ్ కావాలా, ఆ దశ జరగాల, అప్పుడు అలా పెళ్ళి అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అది కానంత వరకు అసలు వివాహమే కాదు.
హ్మ్. హ్మ్.
మాకు చాలా సంబంధాలు వచ్చాయి, మేము కావాలనే వద్దనుకున్నాం, మేము మంచిగా రావాలనుకున్నాం, అది రావాలనుకున్నాం, ఇది రావాలి, ఏం కావట్లా.
హ్మ్.
మనం అనుకుంటాం అంతే, మనకి ఏది ఫిక్స్ అదే అవుతుంది.
ఓ ఓకే.
బట్ ఇక్కడ మా మా వాళ్ళ బెనిఫిట్ ఏమి అంటే, సో అంతో దోషం ప్రాబ్లం ఉన్నది అని చెప్పినప్పుడు ఈ పూజలు హోమాల కన్నా కూడా ఈ జపం చేసుకుంటే కూడా రిజల్ట్ బాగుంటుంది.
హ్మ్. జపం చేసుకుంటే.
అది మేము చేయను, పూజారులకే చెప్తాను నేను కూడా.
హ్మ్. ఓకే.
సో ఆ జపం చేయడం వల్ల మీకు రిజల్ట్ సెవెంటీ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది.
ఓకే.
ఈ కుజుడికి గురువుకి శనికి ఈ జపంతో కన్నా చాలా చిన్న పూజలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
పూజలు అంటే మనం ఇంట్లో చేసే హోమం కాదు, ఒక ఇది చున్నిగా కొంచెం మూఢనమ్మకం మాదిరి కనబడుతుంది, కానీ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా మూఢనమ్మకం కాదు అంటే, ఇప్పుడు కుజగ్రహానికి సండ్ర చెట్టు ఒక చెట్టు ఉంటుంది, దాన్ని మనం తాళి కట్టాలి.
హుహు.
అది ఎక్కువ దొరకదు, సమస్య అది దొరకదు.
హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, ఈ అరటి కొమ్మకి తాళి కట్టిపించేసి మా అమ్మ అనిపిస్తారు.
హ్మ్. హ్మ్.
సండ్ర చెట్టు తాళి కడితే విడాకులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటే విడాకులు రావు, కొట్లాడుకుంటారు, That is common.
హ్మ్. హ్మ్.
అంటే బియాండ్ లిమిట్స్ పోరు, అంటే ఇంకా ఇది ఎక్స్ట్రీమ్ పోరు, తెగిపోవాలా అన్నంతవరకు పోరు.
ఓ ఎక్స్‌ట్రీమ్ వరకు వెళ్ళదు. ఓకే.
ఇలాంటి రెమెడీస్ చేయొచ్చు.
ఓకే. అందుకేనా చాలా మందికి వేప చెట్టుతో, అరటి చెట్లతో పెళ్ళిళ్ళు
వేప చెట్టు అనేది లేదు కానీ అరటి చెట్టు అనే దానికి గురుగ్రహానికి చెప్తాము.
ఓకే.
తర్వాత ఈ శనిగ్రహానికి సంబంధించి జమ్మి చెట్టు చేస్తాము.
ఓకే.
బట్ ఇంకా అది ఇది లైక్ తాంత్రిక పూజ మాదిరి కనపడుతుంది, బట్ చేయించుకోవాలా, రిజల్ట్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం ఎందుకంటారంటే ఇవన్నీ మూఢనమ్మకాలు అంటారు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఎందుకు మూఢనమ్మకాలు అంటారంటే అది కూడా చెప్తారు రీజన్.
హ్మ్.
ఇప్పుడు మనం ఎన్నో చూస్తుంటాం. ఇప్పుడు ఉదాహరణకి మనం బయటికి వెళ్తే పిల్లి ఎదురొస్తే పిల్లి ఎదురొస్తే మనము పోము.
అవును.
ఎందుకు పోము? అది మూఢనమ్మకం అంటారు మన వాళ్ళు.
హ్మ్.
ఎందుకు అట్లా అంటే కాదు, అది మూఢనమ్మకం కాదు, రియల్ అది. ఎందుకు రియల్ అంటే ఈరోజు మన దగ్గర కార్లు ఉన్నాయి, బైకులు ఉన్నాయి, హెలికాప్టర్లు ఉన్నాయి, విమానాలు ఉన్నాయి, ట్రైన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఎక్కడ దూరం పోవాలి అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం అవన్నీ ఏమి లేవు.
హ్మ్. అవును.
బై వాక్ are ఎద్దుల బండిలో మనం పోవాలి.
హ్మ్.
ఈ పిల్లికి ఏమవుతుందంటే ఈ గ్రాహక శక్తి ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
వాసన పట్టేటువంటి శక్తి ఈ జంతువులకు చాలా ఎక్కువ ఉంటుంది, కుక్కలకి పిల్లులకి అట్లా.
హ్మ్.
మనం పోయేటప్పుడు అది మనకి అడ్డం వచ్చింది అంటే సో అండ్ సో ఏరియాలో అంటే కొన్ని వందల కిలోమీటర్ దూరంలో ఒక ప్రాబ్లం జరుగుతుంది, అది గ్రాస్ప్ చేస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
దానికి మన వాళ్ళు ముందరే ఇంటెలిజెన్స్ కాబట్టి ఆ కాలంలో వాళ్ళు సో అక్కడ వద్దు, ఇప్పుడు స్టార్ట్ కావడం వద్దు, పని ఆపుకుందాము అంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
మన వాళ్ళు ఏం చేస్తాం, మనం రెస్పెక్ట్ ఇస్తాం కాబట్టి పెద్దలకి వితౌట్ నోయింగ్, తెలుసుకోకుండా మనం ఏం పని చేస్తున్నామని తెలియకుండా ఏ పిల్లలు వచ్చి మనం పిల్లలు కూడా చెప్పాం మనం.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఏమంటారు, ఇంకొకడు ఈ ఉంటారు కదా మన వేరే మతస్థులు వాళ్ళు మూర్ఖులు వేరే ఉంటారు, నమ్ముతారు వీళ్ళు.
అవును. హిందూస్ ఎవరు పిల్లుల్ని పెంచుకోరు. బట్ ముస్లిమ్స్ ఆహ్, పొద్దున్నే పిల్లిని గూడా చూడొద్దు అంటారు.
హిందువులు ఎందుకు పెంచుకోరు, మా ఇంట్లో కూడా మస్తు సమస్య సమస్య లేదు అది.
హ్మ్.
ఇది తెలియకపోవడం వల్ల ఒకటి.
హ్మ్.
రెండో పాయింట్, మనము ఇప్పుడు లేడీస్కి పెళ్ళైన తర్వాత మెట్టలు పెడతారు. ఇప్పుడు పెట్టుకోవడం అది ఇప్పుడు పెట్టడం అది వేరే విషయంలో.
హ్మ్. హ్మ్.
అక్కడికి హార్ట్కి సంబంధించిన నరువుకు లింక్ ఉంటుంది.
హ్మ్.
ఈ వెండి యొక్క వెండి అత్యుత్తమ ఉష్ణవాహకము మెటల్స్లో.
హ్మ్. ఓకే.
సో దానివల్ల మనము అక్కడ సెట్ చేసేవాళ్ళు.
హ్మ్.
అందుకే లేడీస్ ఎక్కువ హార్ట్ అటాక్లు వచ్చేది కాదు ఇంతకుముందు.
హుహు. సో, ఏదైనా సైంటిఫికల్ కనెక్షన్ ఉంటది కంపల్సరీ.
సైంటిఫిక్ అట్లా చెప్పండి ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు చాలామంది ఆహ్, పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఫంక్షన్స్‌కి కానివ్వండి, లేకపోతే ఎవరైనా చనిపోయారని చెప్పి దినాలకు కానివ్వండి, అలా వెళ్ళొస్తున్నప్పుడు సడెన్‌గా ఒకటే ఫ్యామిలీ నుంచి కార్‌లో వెళ్తున్న వాళ్ళు చనిపోతారు. అంటే ఈ ఈ పెళ్ళికి ఎళ్ళకుండా ఉండుంటే వీళ్ళు చనిపోయేవారు కాదు. ఆహ్, అలా చాలా విన్నాము. అంటే దానికి పర్టిక్యులర్‌గా రీజన్సు అంటే టైమ్‌ని బట్టి ఏ సమయంలో ఏం జరుగుతది అనేది ముందే ఫిక్స్ అయ్యి ఉంటుందా?
ఇప్పుడు దీనికి మనం కరెక్ట్ చెప్పాలంటే పెళ్లి ముహూర్తాలు పెట్టేటప్పుడే తారాబలం చూసుకోవాలి.
హ్మ్.
తారాబలం అంటే నక్షత్ర బలము అండ్ చంద్రుడు.
హ్మ్.
అమ్మాయి పెళ్ళైనా అబ్బాయి పెళ్ళైనా ఆ అమ్మాయికి సంబంధించినటువంటి అబ్బాయికి సంబంధించినటువంటి ఆ యొక్క లగ్నం పెట్టేటప్పుడు అంటే వివాహ ముహూర్తం పెట్టేటప్పుడు చంద్రుని యొక్క క్షేత్రం మనం చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆయన ఆ రోజు ఎక్కడున్నాడు, ఆ నక్షత్రం ఏమి, ఆ నక్షత్ర అధిపతి ఎవరు, ఇవన్నీ చూసుకొని మనం పెట్టుకున్నామంటే మీకు ఏ ప్రాబ్లం రాదు.
హ్మ్. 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 ఓకే.
దాని అట్లా ఖచ్చితంగా జరుగుతాయి. ఆ ముహూర్త బలం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే. సో, ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటే నక్షత్రాలు, గుణాలు అన్నీ కంపల్సరీ సెట్ అయితేనే చేసుకోవాలంటారా?
గుణాలు అనేది మన వాళ్ళు క్రియేట్ చేసిన స్టోరీ అది.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను మేడం నేను.
హ్మ్.
ఇప్పుడు మన ఇప్పుడు కర్ణాటక కానీ మన ఆంధ్రప్రదేశ్ కానీ ఎంటైర్ ఇండియాలో విఐపీలు అందరూ కూడా ఎవరు విఐపీలకు ఒక పర్టికులర్ ఆస్ట్రాలజర్ ఎప్పుడైనా వెనకలనే ఉంటాడు ఒక పూజారి, మీరు చూసినారు లేదో.
హ్మ్. హ్మ్. అవును.
మరి వాళ్ళకి తెలియదు, వాళ్ళంతా అంత పెద్ద బ్రాహ్మణులు పూజారులు అందరూ పక్కన పెట్టుకొని ఫేమస్ ఆస్ట్రాలజర్ పక్కన పెట్టుకొని గుణాలు కలిసిన తర్వాత అన్నీ సెట్ చేసిన తర్వాత కదా పెళ్లి చేస్తారు.
అవును.
మరి ఎందుకు విడిపోతున్నారు గుణాలు కలిసినప్పుడు? ఈ ఈ డౌట్ ఎవరికి రాదా?
వస్తది ఆటోమేటిక్‌గా.
ఎందుకు రాదు అంటే మనలకు ఇవి జనరల్ అనుకుంటాం. వాళ్ళే వచ్చి పెళ్లి చేస్తారు మళ్ళీ నీకు, మళ్ళీ మూడు రోజుల తర్వాత వాళ్ళే విడాకులు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి మళ్ళీ కూడా వాళ్ళ వాళ్ళే పెళ్లి చేస్తారు.
హ్మ్.
మనం మళ్ళీ కూడా వాళ్ళ దగ్గర వెళ్తాం, స్వామి ఏమిటి అయింది అని.
హ్మ్. అవును.
అంటే అర్థం ఏంది అంటే ఇక్కడ గుణాలు అనేది ట్రాస్.
ఓకే.
మీ యొక్క భర్త స్థానము అమ్మాయికి అయితే, అబ్బాయికి అయితే భార్య స్థానము, కుటుంబ స్థానం రెండు బాగా ఉంటే గుణాలతో పని లేదు, కులంతో పని లేదు, మతంతో పని లేదు.
హ్మ్. హ్మ్.
మీరు ఎవరైనా చేసుకోవచ్చు, సమస్యలు రానే రావు.
హ్మ్. ఓకే.
ఇవి రెండు బాగాలేకుండా నీకు ముప్పై ఆరు గణాలు వచ్చినా మూడు రోజులకి కొట్లాడతారు.
హ్మ్. హ్మ్.
ఇది పక్కా నిజం.
వాస్తవం అంటారు.
అంటే మీరు కావాలంటే టెస్ట్ చేసుకోండి.
సో, ఇప్పుడు పిల్లలు ఎప్పుడు పుడతారు? ఆహ్, పుట్టబోయే సంతానం గురించి కూడా ముందే జాతకంలో ఉంటుందా?
పుట్టబోయే సంతానము చాలామంది మీకు ఆడపిల్ల పుడతాడు, మగపిల్ల పుడతాడు అని చెప్తారు, కానీ అది అబద్ధాలు అవన్నీ.
అది కూడా తెలుస్తదా?
అంటే ఒకప్పుడు ఉండిండొచ్చు, ఎప్పుడు ఉంటే ఉంటాయి అవి అంటే అవి మన అవి అబద్ధం ఎప్పటికీ రాదు.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ మనము ఈ కాలంలో అమ్మాయి సెటిల్ కావాలా, అబ్బాయి సెటిల్ కావాలా అని అందరు థర్టీస్ దాటుతుంటాయి.
హ్మ్.
వీళ్ళు ఈ థర్టీ ఇయర్స్లో వీళ్ళు ఏం చేశారో అని తెలియదు, పెళ్ళైతే చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
బిఫోర్ హిస్టరీ తెలియదు కాబట్టి మనం కామెంట్ ఎవరిని అడగకూడదు.
ఓకే.
ఇంతకుముందు ఏం జరిగేదంటే ఆడవాళ్ళు చిన్న ఏజ్లోనే పెద్ద మనిషి కాకముందుగా పెళ్లి చేసేవాళ్ళు,
హ్మ్.
ఇతనికి కూడా చిన్న వయసులోనే పెళ్లి చేసేవాళ్ళు. అప్పుడు మనం రిజల్ట్ కరెక్ట్ చెప్పొచ్చు.
ఓకే.
ఇప్పుడు చెప్పినా తప్పు అవుతుంది.
ఓకే.
సో అండ్ సో పీరియడ్లో అంటే దీన్ని ఎట్లా చెప్తావు అంటే I will tell you scientific way.
హ్మ్.
లగ్నం నుంచి పంచమ స్థానం ఉంటుంది ఒకటి, ఐదో స్థానం అని.
హ్మ్.
ఆ స్థానంలో శుభగ్రహం గోచారం కానీ ఆ శుభగ్రహ దశ జరిగేటప్పుడు పిల్లలు పుట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుంది.
హుహు.
మనం ఆ టైంలో మనం సపోర్ట్ చేయాలి.
ఓకే.
వీళ్ళు ఏం చేస్తారు, మానసికంగా ఇబ్బందులు ఉండే వాళ్ళు కొట్లాడి చెల్లి రీజన్స్కి దూరం దూరం ఉండడం అలాంటివి చేసుకుంటారు. అంటే చేసుకోకూడదు, టైం వేస్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు చాలామంది ఆహ్, ఏ ఏ ప్రొఫెషన్‌లో ఉండాలి? ఏ వ్యాపారం చేయాలి? ఏ బిజినెస్ చేయాలి? ఇది కూడా మనం ముందే చు జాతకం చూయించుకుని చేసుకుంటే సెట్ అవుతది అని అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ప్రొఫెషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే చిన్నపిల్లలు బాగా చదివేటప్పుడు మా వాడు చాలా ఇంటెలిజెంట్, క్లాసు ఫస్టు, అన్ని ర్యాంకులు వస్తాయి, మా వాడిని ఐఏఎస్ ఆఫీసర్ చేయాలని వీళ్ళు అనుకుంటారు ఫస్ట్ పేరెంట్స్.
హ్మ్. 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 హ్మ్.
వాడు అనుకుంటాడు,
హ్మ్.
తప్పు లేదట అనుకోవడము. ఎందుకంటే ప్రతి పేరెంట్స్కి ఆ డ్రీమ్ ఉంటుంది.
హ్మ్.
ముందు మనకు ఆ యోగ్యత లేనప్పుడు పిల్లలకి బెదిరవుతుంది, ఒత్తిడి అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడికి ఆ యోగం ఉందనుకో మనం చెప్పకుండా అవుతాడు వాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాలో మా వాళ్ళ బెనిఫిట్ ఏమంటే ఇప్పుడు వాడు డాక్టర్ అవుతాడా, ఇంజనీర్ అవుతాడా, పొలిటీషియన్ అవుతాడా, what ever he wants, మన దాంట్లో క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది.
అది కూడా చె హ్మ్. ఓకే. అది కూడా తెలుస్తది.
ఫ్రీ డిజైన్ అవన్నీ.
ఓకే.
మరి ఫ్రీ డిజైన్ అయినప్పుడు నువ్వేందుకు చెప్పాలా,
అంటే ఇప్పుడు లై మీ మీరు చెప్పేవన్నీ వింటుంటే లైఫ్ మొత్తం ప్రీ ప్లాన్డ్.
ప్లానెడే. మరి మా వాళ్ళ ఉపయోగం ఏంది అంటే మీరు ఈ వ్యాపారానికి పనికొస్తారని మేము చెప్పడం వల్ల మీరు రకరకాల వ్యాపారాలు చేసుకొని టైం వేస్ట్ చేసుకోరు,
హ్మ్. టైమ్ వేస్ట్ చేసుకోరు. నష్టపోకుండా ఏది సెట్ అవుతదో అది చేసుకోవచ్చు.
అంతే. డైరెక్ట్గా రూట్కి వస్తారు అట్లా.